Hi all, welcome back to my channel Mevde cooking and blogs. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. హెల్తీగా ఉంటుంది, అలాగే సూపర్ టేస్టీగా కూడా ఉంటుందండి. చాలా మంచిది హెల్త్కి కూడా. dry dates చాలా హెల్త్కి మంచిది కదండి. చాలామంది తింటూ ఉంటారు. నచ్చిన వాళ్ళకైతే ఇలా చేసి పెడితే ఖచ్చితంగా డేట్స్ అయితే తింటారండి. పిల్లలైతే చాలామంది dry dates తినడానికి ఇష్టపడరు కదా, వాళ్ళ కోసమైతే ఇలా చేసి పెట్టండి. ఇప్పుడైతే dry dates barfi ఎలా చేసుకోవాలో చూసేయండి. చాలా బాగా తింటారు, ఇష్టంగా తింటారనమాట. చూసారు కదా, డేట్స్ అన్నీ ఇలా కట్ చేసుకొని ముక్కల్లా చేసుకొని అందులో నుంచి ఉన్న సీడ్స్ అయితే తీసేయాలి. ఇలా మొత్తం సీడ్స్ అన్నీ కూడా తీసుకోవాలన్నమాట. చేత్తో తీయలేం కాబట్టి చాకు యూస్ చేసి డేట్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మొత్తం ఇలా ఒలుచుకున్నానండి. చూసారు కదా, మొత్తం సీడ్స్ అన్నీ తీసేసి అలా ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసి ఒక 1 అవర్ లేదా 2 అవర్స్ అయినా సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. ఇలా మొత్తం తడిచేలాగా సోక్ చేసి పెట్టుకోవాలి. ఒకసారి క్లీన్ చేసుకుని అప్పుడు సోక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నానండి. తర్వాత చూసారు కదా, ఇలా బాగా నానాయి అనమాట. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు చాలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా, పీసుల్లో అయితే అసలు ఉండకూడదండి, చాలా సాఫ్ట్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల గీ వేసుకోవాలి. గీ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయింది. వీటిని ఒక కప్పులోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న dry dates ఉంది కదా పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఉండే పచ్చివాసన అంతా పోతుంది. బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మిశ్రమం ఫ్రై అయ్యేలోపు మనం కప్లోకి ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని అందులోకి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి, కొంచెం లిక్విడ్ లాగా. ఇలా లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. మరి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ థిక్నెస్ కోసం మనం కార్న్ఫ్లోర్ అయితే యూస్ చేస్తున్నాం అనమాట.
కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మొత్తం బాగా మిక్స్ అయిపోయింది. మరికొంచెంసేపు అయితే ఉడికించుకోవాలండి. మొత్తం పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా, మనకి నెయ్యి వాసన వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే ఒక 2 స్పూన్ల గీ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇది ప్యాన్ నుండి సపరేట్ అయితే బాగా కుక్ అయినట్లు. చూసారు కదా, సపరేట్ అవుతుంది ప్యాన్ నుంచి. మరికొంచెంసేపు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే వేసుకోవాలి. వేసుకుని మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి. చూసారు కదా, స్ట్రక్చర్ అంతా కూడా ఎంత స్మూత్గా ఉందో. ఇలా స్మూత్గానే మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. కచ్చపచ్చగా మిక్సీ చేసుకుంటే బర్ఫీ టేస్ట్ అయితే అంతగా బాగోదండి. ఇలా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఎలైచీ పౌడర్ కూడా వేస్తున్నాను. ఎలైచీ కూడా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కుక్ చేస్తే అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు dry dates barfi అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లోకి గీ అప్లై చేసుకొని అందులోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట, బర్ఫీలాగా కట్ చేసుకోవడానికి. చూసారు కదా, ఇలా గీ అప్లై చేసుకొని మొత్తం ఈ హల్వాని ఈ ప్లేట్లో వేసుకోవాలి. వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. బర్ఫీలా కట్ చేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా మనమైతే స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్పాచులాతో చేస్తూ మనమైతే ఒక షేప్కి అయితే దీన్ని పెట్టుకోవాలి. తర్వాత దీని మీదకి మనం ముందుగానే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ మిగిలినవి అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా చల్లారిందనమాట. వెంటనే కట్ చేయకుండా కాసేపు అయితే చల్లారనివ్వాలి. చూసారు కదా, ఇలా చేత్తో తాకేటప్పుడు మనకి ఏమీ అంటుకోకపోతే ఇది బాగా చల్లారినట్టే. ఇప్పుడు కట్ చేసుకుందాం. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా స్క్వేర్గా కట్ చేస్తున్నానండి. మీ పిల్లలకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. తప్పకుండా తింటారు పిల్లలు అయితే ఇష్టపడి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. dry dates చాలా హెల్త్కి మంచిది కదా. నేనైతే ఇందులో షుగర్ గట్రా ఏమీ యాడ్ చేయలేదు, నార్మల్గానే డేట్స్లో ఉండే స్వీట్నెస్తే మాకైతే సరిపోయింది. మీకు కొంచెం స్వీట్నెస్ కావాలి ఎక్స్ట్రా అనుకుంటే కొంచెం జాగరి పౌడర్ యూస్ చేసినా సరిపోతుంది. చూసారు కదా, చక్కగా బర్ఫీలాగా ఎంత బాగా వచ్చాయో, చేతికి కూడా ఏమీ అంటుకోకుండా చాలా బాగా వచ్చాయి కదా. టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో షుగర్ ఇలాంటివి ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి పిల్లలు తినడానికి కూడా ఏం ప్రాబ్లం ఉండదు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please like, share and